ఇప్పుడు నేను చెప్పబోయే పద్యం మహాభాగవతంలోని సప్తమ స్కందంలో ఉంది. ఇది నారదుల వారు చెప్పారు ఈ పద్యం. వైరానుబంధమున చేరిన చందమున విష్ణుంచిరతర భక్తింజేరగరాదని తోచున్ నారాయణ భక్తియుక్తి నా చిత్తమునన్. ఈయన ఎందుకన్నాడంటే ఈ పద్యాన్ని, మా శ్రీ మహావిష్ణువుని ఏ విధంగా అయినా కొలవచ్చు, కానీ కొంతమంది భక్తితో కొలవచ్చు, కొంతమంది గీతాలతో పాడచ్చు, కొంతమంది ఎలాగైనా పాదసేవ చేసి ఇదవ్వచ్చు. కానీ నాకు ఇవన్నీ చూసిన తర్వాత శత్రుత్వంతో తొందరగా చేరచ్చేమో అని అనిపిస్తోంది అని ఆయన అన్నాడు. ఏంటి, ప్రేమ వాటి కన్నా కూడా ఇది సులువైన పద్ధతి అని అన్నాడు. దీనికి కారణం, ఓ పక్క హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు, రావణాసురుడు కుంభకర్ణుడు, శిశుపాలుడు దంతవక్త్రుడు, వీళ్ళు ముగ్గురు మూడు అవతారాల్లో పుట్టారు. జయ విజయలే. వీళ్ళు ఎప్పుడూ కూడా ఎక్కడున్నాడు విష్ణు, ఎక్కడున్నాడు విష్ణు, వాడిని ఏం చంపేస్తాను, ఇది చేస్తాను, అది చేస్తాను వెతుకుతూనే ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు కూడా నిద్రలో కూడా మర్చిపోలేదు వాళ్ళని. అంచేత ఆయన చెప్పింది ఏంటంటే, ఎప్పుడు వాళ్ళనే తలుచుకుని వాళ్ళు తొందరగా చేరిపోయారు, అంచేత నా మనసుకి అలా అనిపిస్తోంది అని అన్నాడు అనమాట. అది దాని యొక్క అర్థం.